ఇక్కడ ప్రారంభమవుతుంది. యావన్ మంది భక్తులు కూడా ఇతోధికంగా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని తరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే పుష్పగిరి సంస్థానాధీశులైనటువంటి విద్యా శంకర భారతీ స్వామి వారు రేపు ఉదయం వారు ఆలయానికి వచ్చి మనందరికీ మంగళాశాసనం చేస్తారు. ఇక సాయంత్రం శ్రీరామ గుహ మైత్రి గురించి శ్రీమాన్ టీకేవి రాఘవన్ గారి చేత గుహ మర్యాద ఇవన్నీ మొదలైన కార్యక్రమాలు కూడా రేపు జరుగుతాయి. వీటన్నిటి కూడా అందరినీ అన్వయించవలసిందిగా యావన్ మంది భక్తులుగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వారి Kalyanam గురించి చెప్పుకోవడం అంటే నిజానికి ఎన్నో కోట్ల పుణ్యఫలమై ఉండవచ్చు. ఎన్నో కోట్ల పుణ్యఫలమై ఉండి నేను ఇలా చెప్పుకొని ఆనందించడానికి కారకమైనటువంటి ఈ యొక్క దేవాలయం ఈవో గారికి, జ్యోతి గారికి మరియు స్థలసాయి గారికి మరియు దేవాలయ సిబ్బందికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు ఆవిష్కరిస్తూ, నాకేమీ తెలియకపోయినప్పటికీ ఏదో ఆ రామచంద్రమూర్తి సీతమ్మ తల్లి గురించి నాకు తెలిసినటువంటి ఇంత మహాక్రతువులో ఒక నీటి బిందువులాగా, అంటే ఒక సముద్రంలో ఒక నీటి బిందువు వేస్తే దానికి ఏమైనా విలువ ఉంటుందా? కానీ ఈ మహాక్రతువులో నేను కూడా ఒక సమిధను కావాలి, నేను కూడా ఒక నీటి బొడ్డును కావాలి అన్నటువంటి ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి చెప్పటానికి అవకాశం కల్పించినటువంటి సిబ్బందికి మరియు విన్నటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు ఆవిష్కరిస్తూ ఆ రామచంద్రమూర్తి యొక్క కరుణా కటాక్షాలు మనందరికీ కూడా ఎల్లవేళలా ఉండాలని మనసారా కోరుకుంటూ స్వస్తి.
సభాయే నమః. ఈరోజు సాయంత్రం ఈ ప్రవచనం చేసినటువంటి శ్రీమతి జొన్నలగడ్డ జ్యోతి గారు, వారి యొక్క భర్త గారు వెంకట రమణమూర్తి గారు, వారు ఈరోజు బాలకాండ రామచంద్రమూర్తి వారి యొక్క వైశిష్ట్యం, సీతా కళ్యాణ ఘట్టాన్ని ఎంతో అద్భుతంగా సభాముఖంగా ఆవిష్కరించారు. ఈరోజు అటువంటి మహత్తరమైనటువంటి అద్భుత ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని తమ యొక్క అమృత వాక్యుల చేత మనందరినీ కూడా రంజింపజేసినటువంటి వారికి సభాముఖంగా ఆలయం తరఫున వారికి అనేక అనేక మంగళాశాసనాలు చేస్తున్నాము.
ఇప్పుడు వారిని సన్మానించవలసిందిగా దేవస్థానం ప్రధాన అర్చక స్వామి అయినటువంటి పొడిచేటి సీతారామానుజాచార్య స్వామి వారిని ఇక్కడికి వచ్చి వారిని సంభావన సత్కారం చేయవలసిన ప్రసాదము ఈ వరుస కోరుతున్నాము. అలాగే వారి సతీమణి వనజ గారిని కూడా వేదికకి ఆహ్వానిస్తున్నాము. వారు ఆమెను దుశ్శాలువతోటి సత్కరించవలసిందిగా కోరుతున్నాము. ఏమ్మా? ఇంకా మీ ఇష్టం, మీ అనుకూలం, నిలబడతాను. ఓం యోం వస్త్రాణి పీవసావసాధే యువోరచిత్రావంతవో వసర్గాః అవాచర్మతాన్ విశ్వామృతేన మిత్రా వర్ణాసచేధే. ఓం సుమంగళీర్యం వధూర్మాగం సమేత పశ్యతా సౌభాగ్యమస్తి దత్వా యాధాస్తం విపరేతన. అలాగే ఈరోజు ఉదయం జరిగినటువంటి కార్యక్రమం కూడా మీ ముందు ఉంచుతాను. రామానుజదాస స్వామివారు దాసాశ్రమం అంగలకుదురు.
మనం గమనించాల్సింది వారి యొక్క వంశం గురించి మనం తెలుసుకోవాలి. కాబట్టి మన ఇరు వంశాల గురించి కూడా మనం రేపు తెలియచేసుకుందామని ఆ రోజు రాత్రి అందరూ కూడా సుఖంగా నిద్రించారు. మరునాడు తెల్లవారుతూనే అందరూ కొలువు తీరారు. కొలువు తీరి ముందుగా దశరథ మహారాజు గారు చెప్పారు, మీరు పిల్లనిస్తున్నారు కాబట్టి మా వంశ చరిత్రను తెలుసుకోవాలి అని. నిజానికి మనము మామూలుగా వివాహం అనగానే ఏంటి, 7 తరాలన్నా తెలిసి ఉండాలని మనం కోరుకుంటాము. కానీ ఇప్పుడు ప్రారంభం ఏంటంటే ఒక తరం కూడా మనకి పూర్తిగా తెలియదు. వాళ్ళ అన్నదమ్ములు ఉండరు, అక్క చెల్లెళ్ళు ఉండరు. ఎందుకంటే వాళ్ళు వస్తే ఏదన్నా పెళ్లిలో పుల్ల పెడతారేమో అని మన భయం. ఎవరిని పిలుచుకోకుండా మనది మనమే మాట్లాడుతుంటాం. రేపొద్దున ఏదైనా సమస్యలు వస్తే తలనొప్పి మనకే కదా. కాబట్టి వివాహం అనగానే మనకి సంబంధించినటువంటి వారినందరినీ కూడా మనం తప్పకుండా పిలుచుకోవాలి. ఎందుకంటే రేపొద్దున ఏదైనా సమస్య వస్తే వాళ్ళే మనకి చేదోడు వాదోడుగా ఉండేది. కాబట్టి అప్పుడు వశిష్ఠుల వారిని దశరథ మహారాజు గారు వారి వంశ చరిత్రను చెప్పమన్నారు. ఒక వంశ చరిత్ర చదివి చూసినంత మాత్రాన మనకి ఆ వంశం ఎటువంటిదో తెలుస్తుంది. కాబట్టి దశరథ మహారాజు గారు వశిష్ఠుల వారిని, ఇప్పుడు దశరథ మహారాజు గారు ఆయన వంశం గురించి చెప్పుకుంటే సొంత డబ్బా కొట్టుకున్నట్టుంటుంది. కాబట్టి ఏం చేశారు? వశిష్ఠుల వారిని చెప్పగానే అప్పుడు వశిష్ఠుల వారు ఆయన యొక్క వంశ చరిత్ర గురించి చెప్పటం మొదలుపెట్టారు. అవ్యక్తమైనటువంటి పరబ్రహ్మము నుంచి చతుర్ముఖ బ్రహ్మగారు ఆవిర్భవించారు. చతుర్ముఖ బ్రహ్మగారి నుంచి మరీచి, మరీచి నుంచి కశ్యపుడు, కశ్యపుడి నుంచి వివస్వంతుడు, వివస్వంతుడి నుంచి వైవస్వత మనువు, వైవస్వత మనువు నుంచి ఇక్ష్వాకువు, ఇక్ష్వాకువు నుంచి కుక్షి, కుక్షి నుంచి వికుక్షి, వికుక్షి నుంచి బాణుడు, బాణుడు నుంచి అనరణ్యుడు, అనరణ్యుడు నుంచి యవనాశ్వుడు, యవనాశ్వుడి నుంచి మాంధాత, మాంధాత నుంచి సుసంధి, సుసంధికి ఇద్దరు కుమారులు ప్రసేనజిత్, ధ్రువసంధి. ఈ ప్రసేనజిత్కి భరతుడు, భరతునికి అసితుడు, అసితునికి సగరుడు, సగరుడికి అసమంజసుడు, అసమంజసునికి అంశుమంతుడు, అంశుమంతునికి దిలీపుడు, దిలీపునికి భగీరథుడు, భగీరథునికి కకుత్సుడు, కకుత్సునికి రఘువు, రఘుమహారాజు గారికి రఘుమహారాజునికి ప్రవృద్ధుడు, ప్రవృద్ధునికి శంఖనుడు, శంఖనుడికి సుదర్శనుడు, సుదర్శనుడికి అగ్నివర్షణుడు, అగ్నివర్ణునికి మాంధాత. మరి ఇలా చెప్పుకుంటూ పోయి నగుషునికి యయాతి, యయాతికి అజుడు, అజునికి దశరథ మహారాజు గారు, దశరథ మహారాజు గారికి కలిగినటువంటి కుమారులే ఈ రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు. ఈ వంశంలో ఉన్నటువంటి మూల పురుషులందరూ కూడా ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసినటువంటి వారు. కాబట్టి ఇది ఇక్ష్వాకు వంశము. ఈ వంశంలో ఉన్నటువంటి మహానుభావులు ఎన్నో రకాలైనటువంటి గొప్ప కార్యాలను చేశారు. భగీరథుడు గంగానదిని కిందికి తీసుకొచ్చాడు గంగమ్మ తల్లిని. అలాగే ఈ సగర చక్రవర్తి యొక్క కుమారుడైనటువంటి సగరులు ఎన్నో రకాలుగా గంగ క్రిందికి రావడానికి వారు దోహదపడ్డారు. భగీరథుడేంటి, అసమంజసుడేంటి, అంశుమంతు వంశము మన వంశము సరిపోతుందా? జనక మహారాజు గారి యొక్క గుణాలు మన ఇంట్లో ఉన్నటువంటి వారి గుణాలకి సరిపోతుందంటే ఒక వివాహము అనుకునేసరికి అబ్బాయి ఉద్యోగం కానీ అబ్బాయి జీతం కానీ పరిగణలోనికి తీసుకోకూడదు. అబ్బాయి గుణగణాలని వారి యొక్క వంశ చరిత్రని మనం పరిగణలోనికి తీసుకోవాలి. అలాగే అబ్బాయి తల్లిదండ్రులు కూడా అమ్మాయి యొక్క అందాన్ని, ఇప్పుడు మనం చాలా మందిని చూస్తూ ఉంటాము. వివాహము అనగానే అబ్బాయి తల్లిదండ్రులు ఏమనుకుంటారు, అమ్మాయి నాజుగ్గా ఉంటుందా అండి, అమ్మాయి చాలా తెల్లగా ఉంటుందా, ఉద్యోగం చేస్తుందా అని అంటూ ఉంటారు. మరి ఇన్ని ఉన్నటువంటి అమ్మాయి రేపు వచ్చి మీ ఇంట్లో దీపం పెట్టకపోతే ఏం చేస్తారు? కాబట్టి మనం తెలుసుకోవలసింది ఏంటి, వివాహము అనగానే ఇరు వంశాలు సరిపోతాయా సరిపోవా? మనందరం కూడా సనాతన సంప్రదాయాల్లో ఉన్నాం. కొన్ని ఒక కుటుంబం ఉందనుకోండి, వాళ్ళు దేవతారాధన చేసేటటువంటి కుటుంబం. మరి వచ్చినటువంటి అమ్మాయికి అసలు అది గిట్టనే గిట్టదు. మరి ఆ అమ్మాయి ఎలా పొసగగలుగుతుంది ఆ ఇంట్లో? కాబట్టి మనం విచారించాల్సిందేంటి, వారి ఇంటి సాంప్రదాయము మరి ఇంటి సంప్రదాయము సరిపోతుందా అన్నది మటుకే మనం విచారించాల్సి ఉంటుంది, మిగతా విషయాలు కాదు. కాబట్టి మనకి దశరథ మహారాజు గారు వశిష్ఠాదుల్ని పిలిచి వారి వంశానికి మన వంశానికి సరిపోతుందా అనగానే వశిష్ఠుల వారు చెప్పారు, జనక మహారాజు గారంటే విదేహ వంశానికి చెందినటువంటి ఆయన, ఆయనకి అసలు దేహం మీద భ్రాంతే లేదయ్యా, చాలా గొప్పదైనటువంటి వంశము, మనకి వారికి సరిపోతుందని చెప్పగానే ఇక తాత్సారం చేయకూడదు. ఇప్పుడు మనం ఏం చేస్తాం, పెళ్లి సంబంధం ఒకటి చెప్పారనుకోండి, ఒకటి చెప్పగానే ఒక 4 రోజులు ఆగండి అంటాం, లేకపోతే మా అబ్బాయి చూడలేదంటాం, మా అమ్మాయి చూడలేదంటాం, ఇంకెవరో వేలు విడిచిన పినమామ చూడలేదంటాం, అలా తాత్సారం చేస్తూనే ఉంటాం సంబంధాల విషయంలో. కానీ ఒక సంబంధం అనుకున్న తర్వాత వెంటనే ఆ నిర్ణయాన్ని తెలియచేయాలని దశరథ మహారాజు గారు వెంటనే ఏం చేశారు, మనం వెంటనే బయలుదేరదాం, ఇక తాత్సారం చేయకూడదు అని భటులని, మందిమాగతులని మరియు తన యొక్క మంత్రులందరినీ కూడా ముందుగా పంపించారు. ఆయన వృద్ధుడు కాబట్టి ఆయన వెనకాతల వెళ్ళారు. వెనకాతల వెళ్ళి మరి ఆ యొక్క మిథిలా నగరానికి వెళ్ళగానే జనక మహారాజు గారు పరిగెత్తుకుంటూ వచ్చారు. మరి కాబోయే వియ్యంకుడు తన రాజ్యానికి వచ్చాడు కాబట్టి జనక మహారాజు గారు పరిగెత్తుకుంటూ వచ్చి, రండి రండి, మీరు రావడమే మాకు చాలా ఆనందదాయకం, వచ్చి మా అమ్మాయిని స్వీకరించండి అనగానే వెంటనే దశరథ మహారాజు గారు ఒక మాట అంటారు. అది వివాహం చెయ్యబోతున్నటువంటి అబ్బాయి తల్లిదండ్రులు, అమ్మాయి తల్లిదండ్రులు తెలుసుకోవాలి. ఒక వివాహం ఎలా చెయ్యాలో మనకి రామాయణంలో ఉన్నటువంటి సీతా కళ్యాణ ఘట్టాన్ని చదివినంత మాత్రాన మనకు అవగతమవుతుంది. వెంటనే దశరథ మహారాజు గారు, నేను మగపెళ్లి వాడిని కాబట్టి మీరు నాకు గౌరవ మర్యాదలు చెయ్యాలని అనలేదు. ఆయన అన్నటువంటి మాట ఏంటి? దాత ఉంటే కదూ ప్రతిగ్రహీత, మీరు కన్యాదానం చేస్తున్నారు కాబట్టి నేను వచ్చానండి, అంతేకాని మీరు గొప్ప నేను చిన్న, నేను గొప్ప మీరు చిన్న అన్నది లేదు. మీరు దానం ఇస్తున్నారు కాబట్టి నేను పుచ్చుకుంటున్నాను, మీ అమ్మాయిని మా అబ్బాయికి ఇస్తున్నారు కాబట్టి ఒక రకంగా చూస్తే మీరే గొప్పవారు అని దశరథ మహారాజు గారు అలనాడన్నటువంటి మాటని మనం వివాహాల్లో కనుక పెట్టుకుంటే చిన్న చిన్న మాటలకి కోపాలు తెచ్చుకొని అలిగి భోజనాలు చేసకుండా ఉండేటటువంటి పెద్దలకి ఒక రకంగా గుణపాఠం వస్తుంది. ఎంతో ఆదరపూర్వకంగా వారిని వారు సభలోనికి తీసుకెళ్లారు. అక్కడ మూసి కనులు తెరిచే లోపల ఈ పనులన్నీ జరిగిపోయాయి. అలా అల్లెత్రాటిని కట్టడం ఏంటి, ఒక్కసారి శివధనుర్భంగమైపోవడం ఏంటి, భూమి బద్దలైపోయినట్టు ఒక పెద్ద శబ్దం రావడం ఏంటి, అన్నీ కూడా ఏకకాలంలో జరిగిపోయాయి. ఈ శివధనుర్భంగం జరుగుతున్నప్పుడు అయినటువంటి శబ్దానికి సభలో ఉన్నటువంటి వారందరూ కూడా మూర్ఛిల్లిపోయారు.
మెళుకోగా ఉందెవరు, స్పృహలో ఉందెవరు? రామచంద్రమూర్తి, లక్ష్మణస్వామి, విశ్వామిత్రుల వారు, జనక మహారాజు గారు. వీళ్ళ నలుగురు తప్ప మిగతా వారందరూ కూడా స్పృహ తప్పి పడిపోయి ఉన్నారు. మళ్ళీ కొంతసేపుకి అందరూ తెలివి తెచ్చుకున్నారు. జనక మహారాజు గారి ఆనందానికి అవధులు లేవు. ఎందుకు? నేను పరబ్రహ్మాన్ని కనిపెట్టేశాను, నా సీతమ్మ తల్లికి తగినటువంటి వరుణ్ణి కనిపెట్టాను అని ఎంతో ఆనందపడిపోయాడు. లౌకికంగా కూడా చూడండి, తండ్రి ఎంతో కష్టపడి ఒక సంబంధాన్ని తీసుకొస్తాడు. అది ఆడపిల్లకి కూడా నచ్చి ఆ పిల్ల కూడా ఎంతో ఆనందంగా నాకు నచ్చాడు నాన్నగారు అంటే తండ్రి ఎంత మురిసిపోతాడు. పైగా నేను నా కూతురికి తగిన సంబంధం తెచ్చానని ఎంతో ఆనందపడిపోతాడు. మరి తండ్రి ఎంతో కష్టపడతాడు ఆ సంబంధం తేవడానికి, మళ్ళీ పెళ్లి చేయటానికి తన రిటైర్ అయినటువంటి డబ్బులన్నీ పెట్టేస్తాడు, పిఎఫ్ పెడతాడు, ఎక్కడెక్కడో అప్పులు చేస్తాడు. ఇంత అప్పు చేసి తన కూతురికి ఎంతో వైభవంగా పెళ్లి చేసి కూతురుని అత్తవారింటికి పంపించేటప్పుడు పక్కకి తిరిగి కళ్ళొత్తుకుంటాడు. అది తండ్రి ప్రేమంటే. మరి జనక మహారాజు గారు కూడా తండ్రి మనసే కదండి. ఆయన కూడా పరబ్రహ్మం దొరికినటువంటి ఆనందంలో ఆనందాశ్రువులు రాలుతూ ఉండగా పరుగు పరుగున లోనికి వెళ్ళి బంగారు కలస తీసుకొచ్చాడు. వీళ్ళు ఎవరండి అని అడగగానే విశ్వామిత్రుల వారు వీరు క్షత్రియులు, దశరథ మహారాజు గారి పుత్రులు. వాళ్ళు ఎందుకు వచ్చారంటే, నీ దగ్గర ఒక శివధనస్సు ఉంది కదా, క్షత్రియులు కదా, పిల్లలు కదా, వాళ్ళు ఒకసారి నీ దగ్గర ఉన్నటువంటి శివధనస్సు చూద్దామని వచ్చారు అని చెప్పగానే జనక మహారాజు గారికి ఏంటి, ఎవరైనా కానీ శివధనుస్సు పేరు ఎత్తగానే ఆయన ఏం చేస్తుంటాడు, ఆయన అందరికీ కూడా శివధనుస్సు ఎలా వచ్చిందో చెబుతూ ఉంటాడు. కాబట్టి జనక మహారాజు కూడా తను ఉన్నటువంటి ప్రదేశానికి తీసుకెళ్ళి ఆ శివధనుస్సుని తీసుకురమ్మన్నారు. శివధనుస్సుని తీసుకురమ్మంటే ఆ శివధనుస్సు ఎలా ఉందిట, ఒక పెద్ద ఇనుముతో చేసినటువంటి పెద్ద పెట్టె, దాన్ని మంజుష అంటారు. మన జీవితాన్ని మనం ఎలా తీర్చిదిద్దుకోవాలో మనకి అవగతమవుతుంది. మరి దశరథ మహారాజు గారు కొలువు తీరి ఉండి బిడ్డలకి వివాహం చేద్దామనుకోగానే విశ్వామిత్రుల వారు వచ్చారు. వచ్చినటువంటి విశ్వామిత్రుల వారు రాగానే దశరథ మహారాజు గారికి కంగారు. ఎందుకు? అమ్మో, విశ్వామిత్రుల వారంటే చాలా కోపిష్టి, నేను అనకూడని మాట ఏదైనా అంటే శపించేస్తాడేమో అని, ఆయన శపిస్తాడేమోనన్నటువంటి భయంతో ఆయన ఏం చేశాడు, చాలా ఎక్కువగా మాట్లాడేశాడు. ఇప్పుడు మనకి చాలా ఇష్టమైన వాళ్ళు వచ్చారనుకోండి, మనకి చాలా ఇష్టమైన వాళ్ళు వచ్చినా కూడా మనం ఎక్కువగా మాట్లాడతాము. అలాగే మనకి చాలా భయం కలిగించేటటువంటి వాళ్ళు, భీతి కలిగించేటటువంటి వాళ్ళు వచ్చినా కూడా కొన్ని సందర్భాలలో ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాము. దశరథ మహారాజు గారు కూడా ఏంటి, విశ్వామిత్రుల వారు వచ్చేసరికి అమ్మో ఆయనకి కోపం ఎక్కువ, ఏ మాట అంటే ఏమంటాడో అని, మీకేమి కావాలో చెప్పండి, మీకేం కావాలో నేను ఇచ్చేస్తాను అని అసలు లేనిపోనివన్నీ అన్న తర్వాత విశ్వామిత్రుల వారి అడిగిందేంటి, యాగ సంరక్షణార్థం నాతో రామచంద్రమూర్తిని పంపించమని అడిగారు. అడగగానే ఆయన ఖిన్నుడైపోయాడు. ఎందుకు? పుత్ర వ్యామోహం, రాముడెవరో తెలిసినప్పటికీ కూడా ఆయనకి ఉన్నటువంటి పుత్ర వ్యామోహం వల్ల అయ్యో నా కొడుకుని నేను ఎలా వదిలిపెట్టి ఉండగలను. మొదటిసారి మనం మన పిల్లల్ని కనుక హాస్టల్లో ఉంచి చదివించడానికి పంపించేటప్పుడు మన మనసు ఎంత బాధపడుతూ పిల్లల్ని అక్కడ వదిలి వచ్చేస్తామో, మరి దశరథ మహారాజు గారికి కూడా అంతటి ఖేదము కలిగింది. అయ్యో ఎలా నేను నా రామచంద్రమూర్తిని చూడకుండా ఉండటము, నేను అసలు వాణ్ణి చూడకుండా ఉండలేని అంటూ విశ్వామిత్రుడికి, వాడు చాలా చిన్నవాడండి, 16 సంవత్సరాలు కూడా లేవు, కాబట్టి నేను ఎలా పంపించను, వాడి బదులు నేను వస్తాను యుద్ధానికి అని దశరథ మహారాజు గారు ఎంత చెప్పినప్పటికీ కూడా విశ్వామిత్రుల వారు వినలేదు. ఎందుకు? రామచంద్రమూర్తి అంటే ఎవరో విశ్వామిత్రుల వారికి తెలుసు, వశిష్ఠుడికి తెలుసు. దశరథ మహారాజు గారికి తెలిసినప్పటికీ కూడా పుత్ర వ్యామోహంతో ఆయన యొక్క కళ్ళు, పుత్ర వాత్సల్యంతో కళ్ళల్లో ఆయన కళ్ళు మూసుకొని పోయి ఆ పుత్రుడన్న ప్రేమతోటి ఆయన ఎవరో కనిపెట్టలేకపోతున్నారు. అప్పుడు వశిష్ఠుల వారు వచ్చారు. వశిష్ఠుల వారు వచ్చి నువ్వు రాముణ్ణి విశ్వామిత్రులతో పంపించడమే కళ్యాణప్రదము అని చెప్పారు. వశిష్ఠుల వారికి తెలుసు విశ్వామిత్రుల వారితో వెళ్తోంది కళ్యాణం కోసమే అని. విశ్వామిత్రుడికి తెలుసు నేను తీసుకెళ్తుంది రాముణ్ణి శ్రీరాముడిగా మార్చటం కోసమేనని. కానీ ఇద్దరూ కూడా బయటపడరు. ఎందుకు? వాళ్ళు గురువులు. ఒక గురువు ఎలా ఒక శిష్యుణ్ణి తీర్చిదిద్దాలో తెలిసినటువంటి వారు కాబట్టి వారు ఎక్కడా కూడా బయటపడరు. ఎక్కడా కూడా బయటపడకుండా కార్యాన్ని సాధిస్తూ ఉంటారు. మరి అలాగ రామచంద్రమూర్తిని తీసుకెళ్లాడు. విశ్వామిత్రుల వారు తీసుకెళ్లి అనేక రకాలైనటువంటి విద్యలని రామచంద్రమూర్తికి ఇచ్చేశాడు. బల అతిబల అనేటటువంటి విద్యలని, అస్త్రాలని, శస్త్రాలని అన్నీ ఇచ్చి ఆయనకి అనేక రకాలైనటువంటి కథలని చెప్పాడు. గంగావతరణం చెప్పాడు, సుబ్రహ్మణ్యోత్పత్తి చెప్పాడు, భార్యాభర్తల యొక్క అనుబంధం అంటే ఎలాంటిదో చెప్పాడు, కుశనాభుడి వృత్తాంతం చెప్పాడు, అసలు భార్యాస్థానం యొక్క విలువ ఏంటో చెప్పాడు, అసలు వివాహం చేసుకుని పురుషుడు ఏ రకంగా భార్యని చూసుకోవాలో చెప్పాడు. ఒక రకంగా రామచంద్రమూర్తిని ఎన్నో విధాలుగా తీర్చిదిద్దినటువంటి మహానుభావుడు ఆ విశ్వామిత్రుడు. మంత్రులందరితో కూడా కొలువు తీరి, నా పిల్లల యొక్క విద్యాభ్యాసం అయిపోయింది కాబట్టి నేను ఇప్పుడు వారికి వివాహం చెయ్యాలనుకుంటున్నానని సంకల్పించారంతే. విశ్వామిత్రుల వారు వచ్చేసారు. అసలు విశ్వామిత్రుల వారు వచ్చిందే రాముణ్ణి శ్రీరాముడిగా చేయటానికి. అసలు మామూలుగా భగవత్ స్వరూపాలు చూడండి, భగవత్ స్వరూపాలలో మనం చెప్పుకునేది బ్రహ్మచారి అని చెప్పుకుంటాం, కానీ శక్తితో కలిసి ఉన్నప్పుడే ఆ మూర్తి ద్విగుణీకృతమైనటువంటి శక్తిని పుంజుకొని మనకి అనుగ్రహాన్ని కటాక్షిస్తుంది. అందుకే చూడండి, ఏ దేవాలయంలో చూసినప్పటికీ కూడా మనకి అయ్యవారితో పాటు అమ్మవారు కూడా ఉంటారంటే శక్తితో కలిసి ఉన్నప్పుడే ఆ మూర్తికి అంత శక్తి వస్తుంది. అందుకే వినాయకుణ్ణి మనము బ్రహ్మచారి అని చెప్పుకున్నా, హనుమంతుల వారిని బ్రహ్మచారి అని చెప్పుకున్నా, శక్తి సమన్వితులు చేయటానికి ఏం చేస్తాము? సువర్చల సమేత ఆంజనేయ స్వామి అంటాము. అలాగే వినాయకుడికి చేసేటప్పుడు సిద్ధి బుద్ధి సమేత వినాయకుడికి మనము సేవ చేస్తూ ఉంటాం. ఎందుకు? శక్తితో కూడుకున్నంత మాత్రాన ఆ మూర్తికి ద్విగుణీకృతమైనటువంటి శక్తి వస్తుంది. అప్పుడు ప్రేమగా కలిపి వాళ్ళకి చందమామని చూపిస్తూ ఇలాంటి కథలు చెప్పటం కాదు. మనం చేస్తున్న పని ఏంటి? ఒక కార్టూన్ నెట్వర్క్ పెట్టేస్తాము, ఒక ట్యాబ్ ఇస్తాం, వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు, మనం నోట్లో కుక్కేస్తూ ఉంటాం వాళ్ళకి అన్నము. అది కాదు చేయాల్సింది. మనం అన్నం పెట్టేటప్పుడు తల్లి చెప్పినటువంటి మాటని పిల్లలు తప్పకుండా ఆచరించి తీరుతారు. ఎవరు చెప్పినప్పటికీ కూడా పిల్లలు మాట వినరేమో, కానీ తల్లి గోరుముద్దలు తినిపిస్తూ, నాన్న ఉదయం లేవగానే స్నానం చేయాలి, స్నానం చేయగానే సంధ్యావందనాధికారం ఉన్నటువంటి వారు సంధ్యావందనం చేయాలి. అలా సంధ్యావందనాధికారం లేనటువంటి వారు ఒక్కసారి భగవంతుడికి నమస్కరించి వారి ఇష్టదేవతని ప్రార్థించాలి, బొట్టు పెట్టుకోవాలి అని తల్లి కనుక ప్రతిరోజు వాడు వినకపోతే కొన్ని సంవత్సరాల పాటు అలా ప్రతిరోజు చెప్పినంత మాత్రాన పిల్లలు తప్పకుండా తల్లి చెప్పినటువంటి మాట వింటారు. ఎందుకు? అబ్బా పిచ్చమ్మ ఎప్పుడూ ఇలా చెప్తూనే ఉంటుంది కదా, ఏదో ఒకసారి చేస్తే పోలా అని పిల్లలు ఆచరణలో పెడతారు. వాడు ఆచరణలో పెట్టగానే మనం తల్లులుగా ఏం చేస్తాము? చాలా మురిసిపోతాం. వాడికి సంవత్సరం బట్టి చెప్తున్నా వాడు వినకపోవచ్చు, కానీ ఒక్కరోజు చేసేసరికి అబ్బా నా కొడుకు చేశాడని వాడిని దగ్గరికి తీసుకుని ముద్దాడేసరికి పిల్లల్లో ఏమవుతుంది, అమ్మో మా అమ్మ అంత ఆనందిస్తుంది కాబట్టి తప్పకుండా నేను ఈ పని చెయ్యాలి, మా అమ్మ ఆనందం కోసం చెయ్యాలి అని పిల్లలు నేర్చుకొని తీరుతారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి చెప్పుకునేటటువంటి అవకాశం ఉంటుంది. నిజానికి ఒక చక్కటి పౌరుణ్ణి తీర్చిదిద్దేటటువంటి అవకాశం ఎవరికి ఉంటుంది?
ప్రతి తల్లి కూడా ప్రథమ గురువై ఉండాలి. ప్రథమ గురువై ఉండి పిల్లలకి అన్నం పెట్టేటప్పుడు ఒక కార్టూన్ నెట్వర్క్ పెట్టడమో, లేకపోతే ఒక ట్యాబో, లేకపోతే ఏ స్మార్ట్ ఫోనో ఇచ్చి పిల్లల్ని ఆడిస్తూ పెట్టడం కాదు అన్నం. గోరుముద్దలు తినిపించడం తల్లి చేయాల్సింది. రామచంద్ర.